ఏం చేస్తున్నాడు కన్నయ్య? గ్యాస్ పెట్టుకుంటున్నాడా? ఏమైంది?
దగ్గు.
దగ్గా? ఎప్పటి నుంచి నాన్న?
అప్పటి నుంచో.
అందుకే గ్యాస్ పెట్టుకుంటారా? బాబ్బా, అంత పెద్దోడు అయిపోయినాడా నా కన్నయ్య? వాడే పెట్టుకుంటాడా అన్నీ? సూపర్. ఎంతసేపు పెట్టుకుంటావు అట్లా?
ఎంతసేపు.
ఎంతసేపు అయినా పెట్టుకుంటావా? గుడ్ బాయ్ కదా, బ్రేవ్ బాయ్. ఇంకా? ఇంకేం లేదా? అంతేనా? బాబ్బా. ఆ కాళ్ళు చూడు, ఎక్కడికి పోయింటివి? మన్నులో ఆడుకునే పోయింటివా? ఎలా?
అలా.
మళ్ళీ కాళ్ళు కడుక్కురాలా అని తెలీదా? తెలుసా? కానీ ఎందుకు కడుక్కురాలి?
పోయి.
ఆ.
బిలిన్ పోయి తనే.
ఆ.
మిషగా
ఆ.
మిషగా అయిపోయిందంట. వస్తాను.
మళ్ళీ వస్తావు అంటే మళ్ళీ పనుకునే తోటి కాళ్ళు కానీ కడుక్కుంటావా? ఇప్పుడు కడుక్కోబో. సూపర్ నాన్న, ఎంత బాగా పెట్టుకుంటున్నాడు.
ఎన్ని చూపి.
మళ్ళీ చూపిస్తానులే.
చూపి.
ఏం చూపియాలి నీకు ఇప్పుడు?
చూపి.
ఊరికే చూపియాలా?